Hello everyone, welcome to my channel. T S P S C నిర్వహించే పోటీ పరీక్షల కోసం two thousand twenty four twenty five job calendar అయితే రిలీజ్ చేశారు. ఇందులో ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటుంది, నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు అనేది అయితే డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఇక్కడ గ్రూప్ వన్ మెయిన్స్ అని ఉంది కదా, ఇది ఆల్రెడీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. దాని ఎగ్జామ్ అయితే మనకి అక్టోబర్ ట్వంటీ ఫోర్లో అయితే ఉంటుంది. ఇక్కడ డేట్స్ కూడా మెన్షన్ చేశారు, October twenty first to twenty seventh two thousand twenty four అని. అలానే గ్రూప్ త్రీ సర్వీసెస్ అని దీని ఎగ్జామ్ కూడా ఆల్రెడీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. దీని ఎగ్జామ్ అయితే November twenty four twenty four year. ఇక్కడైతే డేట్స్ కూడా ఇచ్చారు, నవంబర్ సెవెంటీన్త్ ఎయిటీన్త్ అని. నెక్స్ట్ ఇక్కడ ల్యాబ్ టెక్నీషియన్, ఇది నోటిఫికేషన్ అయితే సెప్టెంబర్లో రిలీజ్ చేస్తారు. ఎగ్జామ్ అయితే నవంబర్లో ఉంటుంది. నెక్స్ట్ ఈ group two services notification already అయితే రిలీజ్ చేశారు. మనకి ఎగ్జామ్ అయితే డిసెంబర్లో ఉంటుంది. Next engineering and other posts ఏవైతే ఉన్నాయో ఈ టీ ట్రాన్స్కో గినక జెన్కో గినక అవైతే మనకి అక్టోబర్లో అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. ఎగ్జామ్ అయితే జ జనవరిలో ఉంటుంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. నెక్స్ట్ ఈ గెస్టెడ్ కేటగిరీ ఇంజనీరింగ్ సర్వీసెస్ ఏదైతే ఎగ్జామ్ ఉందో వాటి నోటిఫికేషన్ అయితే అక్టోబర్ అక్టోబర్లో అయితే రిలీజ్ చేస్తారు. ఎగ్జామ్ అయితే జనవరి జనవరి ట్వంటీ ఫైవ్లో అయితే ఉంటుంది అనమాట, టూ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. నెక్స్ట్ ఈ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనమాట. సేమ్ అలాంటి నోటిఫికేషన్ అయితే నవంబర్లో రిలీజ్ చేస్తారు ఈ ఇయర్లో. నెక్స్ట్ జనవరిలో అయితే మనకి ఎగ్జామ్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ గ్రూప్ వన్ ప్రిలిమినరీ కూడా అక్టోబర్లో అయితే రిలీజ్ చేస్తారు notification. Exam February two thousand twenty ఫైవ్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గెస్టెడ్ స్కేల్ ఆఫీసర్స్ ఏదైతే ఉందో అదైతే మనకి January twenty five two thousand twenty ఫైవ్లో అయితే మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. ఎగ్జామ్ అయితే ఏప్రిల్లో ఉంటుంది. నెక్స్ట్ డీఎస్సీ ఏదైతే ఉందో అదైతే teachers కోసం అనమాట. అదైతే మనకి February twenty five two thousand twenty ఫైవ్లో అయితే మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. ఎగ్జామ్ అయితే మనకి ఏప్రిల్లో ఉంటుంది. నెక్స్ట్ ఫారెస్ట్ బీటీ ఆఫీసర్ ఏదైతే ఉందో అది కూడా ఫిబ్రవరిలోనే రిలీజ్ చేస్తారు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. అలానే ఎగ్జామ్ వచ్చేసి అయితే మనకి మేలో ఉంటుందని నోటిఫికేషన్ అయితే ఇచ్చారనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనమాట. ఇక్కడ ఇదైతే నోటిఫికేషన్ అయితే మనకి ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రిలీజ్ చేస్తారు. అలానే ఇక్కడ ఎగ్జామ్ అయితే జూన్లో ఉంటుంది. నెక్స్ట్ గ్రూప్ వన్ మెయిన్స్ ఏదైతే ఉందో ఆల్రెడీ మనకైతే ఇక్కడ all post notify under group one services అని మెన్షన్ చేశారు కదా. ఇక్కడైతే July twenty five two thousand twenty ఫైవ్లో అయితే మనకి మెయిన్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ SI సివిల్ ఏదైతే ఉన్నాయో వాటి అయితే మనకి నోటిఫికేషన్ అయితే ఏప్రిల్లో రిలీజ్ చేస్తారనమాట నెక్స్ట్ ఇయర్. అలానే మనకి ఎగ్జామ్ అయితే ఆగస్ట్లో ఉంటుంది. అలానే పీసీ సివిల్ ఏవైతే ఉందో కానిస్టేబుల్ది అవి కూడా మనకి ఆగస్ట్లో ఏప్రిల్ అయితే రిలీజ్ చేస్తారు, ఆగస్ట్లో ఎగ్జామ్ ఉంటుంది. నెక్స్ట్ అకాడమిక్స్ పోస్ట్ ఏవైతే డిగ్రీ కాలేజ్ ఉన్నాయో వాటికి అయితే ఇక్కడ జూన్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రిలీజ్ చేస్తారు. ఎగ్జామ్ అయితే సెప్టెంబర్ ట్వంటీ ఫైవ్లో అయితే ఉంటుంది. నెక్స్ట్ డిగ్రీ లెక్చరర్స్ ఏవైతే ఉందో అదైతే జూన్లో రిలీజ్ చేస్తారనమాట నోటిఫికేషన్. అలానే ఎగ్జామ్ అయితే సెప్టెంబర్లో ఉంటుంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అనేది కూడా. నెక్స్ట్ గ్రూప్ టూ ఏదైతే ఉందో అదైతే ఎగ్జామ్ నోటిఫికేషన్ అయితే మనకి మే ట్వంటీ ఫైవ్లో అయితే రిలీజ్ చేస్తారనమాట టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. ఎగ్జామ్ అయితే అదే ఇయర్లో October twenty fifth two thousand twenty ఫైవ్లో అయితే ఉంటుంది. నెక్స్ట్ ఈ గ్రూప్ త్రీ ఉంది కదా, ఈ గ్రూప్ త్రీ అయితే అందులో అయితే గ్రూప్ ఫోర్ కూడా కంబైన్ చేసి ఇస్తారంట నెక్స్ట్ పోస్టులు ఇచ్చినప్పుడు. సో ఇక్కడైతే మనకి ఏదైతే ఉందో ఆ నోటిఫికేషన్ అయితే మనకి జూలైలో రిలీజ్ చేస్తారనమాట next year two thousand twenty ఫైవ్లో. అలానే ఎగ్జామ్ అయితే మనకి నవంబర్లో అని ఇక్కడ మెన్షన్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ లాస్ట్ వచ్చేసి ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ ఉంది కదా, సో అదైతే మనకి జూలైలో అయితే రిలీజ్ చేస్తారనమాట నోటిఫికేషన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. అలానే మనకి ఎగ్జామ్ అయితే నవంబర్ ట్వంటీ ఫైవ్ అంటే two thousand twenty five next year అయితే ఇవన్నీ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయన్నమాట. తప్పకుండా అయితే ప్రిపేర్ అవ్వండి. Thank you.